పూచీకత్తు లేకుండా ఐదు నిమిషాల్లో యాభై వేల రూపాయలు రుణం పొందండి. ఇన్స్టంట్ లోన్ PhonePe instant personal loan రెండు వేల ఇరవై ఐదు. ఆర్థిక అత్యవసరాలు అప్పుడప్పుడు ఊహించని సమయంలో వస్తుంటాయి. అలాంటి సమయంలో బ్యాంకుల్లో తిరుగుతూ డాక్యుమెంట్లు ఇచ్చేయడం కంటే ఫోన్పే ఇన్స్టెంట్ లోన్ ఒక వేగవంతమైన పరిష్కారం. మీరు పక్కా ఆధారాలు కలిగిన వ్యక్తి అయితే, కేవలం ఐదు నిమిషాల్లో యాభై వేల రూపాయలు వరకు రుణాన్ని పొందవచ్చు. Clip board PhonePe instant loan ముఖ్య విశేషాలు. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అంశం వివరాలు. రుణ పరిమితి రెండు వేల రూపాయలు నుంచి యాభై వేల రూపాయలు వరకు. వడ్డీ రేటు నెలకు ఒకటి పాయింట్ రెండు శాతం నుండి మూడు శాతం. చెల్లింపు కాలం మూడు నెలల నుండి ఇరవై నాలుగు నెలల వరకు. ప్రాసెసింగ్ ఫీజు ఒక శాతం, మూడు శాతం. డిస్బర్సల్ సమయం ఐదు నుండి ముప్పై నిమిషాలు. గ్యారంటీ, పూచీకత్తు అవసరం లేదు. అవసరమైన డాక్యుమెంట్లు Aadhaar, PAN, bank statement. PhonePe instant loan ఎందుకు స్పెషల్? ఫోన్పే భారతదేశంలో అత్యంత విశ్వసనీయ డిజిటల్ పేమెంట్ యాప్. ఈ యాప్ ఎప్క్లతో భాగస్వామ్యంతో తక్షణ రుణాన్ని అందిస్తోంది. ప్రత్యేకతలు: వంద శాతం డిజిటల్ అప్లికేషన్ ప్రాసెస్. వేరే రుణ యాప్ల కంటే తక్కువ ప్రాసెసింగ్ ఫీజు. పారదర్శక ఛార్జీలు, దాచిన ఖర్చులు లేవు. ఫ్లెక్సిబుల్ ఈఎంఐ ఎంపికలు. అర్హతలు: ఫోన్పే లోన్ పొందేందుకు మీరు ఈ కింద పేర్కొన్న అర్హతలను కలిగి ఉండాలి. వయస్సు ఇరవై ఒకటి నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్య. భారతీయ పౌరసత్వం ఉండాలి. నెలకు కనీసం పదిహేను వేల రూపాయలు ఆదాయం. చెల్లుబాటు అయ్యే ఆధార్, పాన్ కార్డ్. ఆరు వందల యాభైకు పైగా క్రెడిట్ స్కోర్. అవసరమైన డాక్యుమెంట్లు: Aadhaar card, PAN card, bank statement మూడు నుండి ఆరు నెలలు. జీతం స్లిప్స్, వ్యాపార ఆదాయ ఆధారాలు. మెమో ఫోన్పే లోన్ ఎలా అప్లై చేయాలి? ఫోన్పే యాప్ ఓపెన్ చేయండి. లోన్ లేదా ఫైనాన్షియల్ సర్వీసెస్ సెక్షన్లోకి వెళ్ళండి. అందుబాటులో ఉన్న ఎప్క్ల నుంచి ఆఫర్ సెలెక్ట్ చేయండి. మీ వివరాలు నింపండి. ఆధార్, పాన్ ఆధారంగా కేవైసీ పూర్తి చేయండి. స్థిరమైన ఆదాయం చూపించండి. తక్కువ మొత్తానికి మొదట అప్లై చేయండి. బహుళ లోన్ అప్లికేషన్లను నివారించండి. Phonepe వర్సెస్ ఇతర లోన్ యాప్స్ పోలిక. Feature PhonePe, Paytm, Google pay, Navi. గరిష్ట రుణం యాభై వేల రూపాయలు, ఒకటి లక్ష రూపాయలు, ఒకటి లక్ష రూపాయలు, ఇరవై లక్ష రూపాయలు. తక్షణ లోన్ అవును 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 అవును. ప్రాసెసింగ్ ఫీజు తక్కువ మధ్యస్థ మారుతుంది లేదు. క్రెడిట్ స్కోర్ అవసరం అవును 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 కొన్నిసార్లు లేదు. తనిఖీ గుర్తు బటన్. ఫోన్పే ఇన్స్టెంట్ లోన్ విశ్వసనీయత మరియు సురక్షత. ఫోన్పే ఆర్బీఐ అనుమతి పొందిన ఎప్క్లతో మాత్రమే పని చేస్తోంది. డేటా పూర్తిగా ఎన్క్రిప్టెడ్, కస్టమర్ గోప్యతకు ప్రాధాన్యం ఇస్తారు.
చివరగా, ఫోన్పే ఇన్స్టెంట్ లోన్ ద్వారా తక్కువ డాక్యుమెంటేషన్తో వేగంగా రుణం పొందొచ్చు. అయితే, రుణం అనేది బాధ్యతతో తీసుకోవాల్సిన ఆర్థిక ఒప్పందం. మీ సామర్థ్యాన్ని బట్టి మాత్రమే రుణాన్ని తీసుకుని, సరైన సమయంలో తిరిగి చెల్లించండి. ఇప్పుడే ఫోన్ పే యాప్ ఓపెన్ చేసి, మీ రుణ అవసరాలను తీర్చుకోండి. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు.